ఈరోజు విశేషాలైతే రాత్రి నాకు జరిగిన సంఘటన గురించి మాట్లాడదాం అనుకుంటున్నాను. ఎందుకంటే ఫుల్ ఫుల్ రైన్ ఉందండి బెంగళూరులో. అసలు పరిస్థితి చెప్పలేని పరిస్థితిలో ఉంది రైన్. నేనైతే అదే రైన్లో కరెక్ట్గా ఫైవ్ థర్టీకి నాకు ఆఫీస్ వదిలారు. ఫైవ్ థర్టీని ఇంకా స్టార్ట్ అయ్యి ఇంటికి వచ్చేసరికి దాదాపుగా ఏ ఎనిమిదిన్నర అయిపోయింది, ఎయిట్ థర్టీ అయిపోయింది. అసలు ఎలాంటి పరిస్థితి ఉందంటే నాకు ఆ రో నిన్న చెప్పలేను. అసలు ఆ రైన్లో నాకు ఏడవడం ఒక్కటే తక్కువ అయిపోయింది. అందులో వేరే మొత్తం పోలీసులు అయితే అనౌన్స్ చేసుకుంటూ వెళ్తున్నారు, చెట్ల కింద ఎక్కడ ఉండొద్దండి, కరెంటు పోల్ దగ్గర ఎక్కడ ఉండొద్దండి అని. ఇక అసలు ఎటు పోలేని పరిస్థితి. ఒక పెద్ద చెట్టు దగ్గర నిలబడిపోయాను నేను. అసలు చాలా ఘోరంగా ఉండింది నాకు రాత్రి. ఏడ్చుకుంటూ వచ్చేసానేమో ఇంటికి, అలాంటి పరిస్థితి అయిపోయింది నాకు నైట్ రాత్రి. నిజంగా అలాంటి పరిస్థితి అయితే ఎవరికి రాకూడదు అనుకుంటున్నాను. ఎందుకంటే రావడం రావడమే నేను ఆఫీస్ని ఇంకా ఫైవ్ థర్టీకి నాకు కరెక్ట్గా ఆఫీస్ వదిలాను. ఫైవ్ థర్టీని ఇంకా సిక్స్ సిక్స్ ఓ క్లాక్ మధ్యలో ఫుల్ వాటర్ వచ్చేసింది. అందులోనూ సిక్స్ ఓ క్లాక్ మేము బస్ స్టాండ్ దగ్గరికి వచ్చేసరికి బస్ వచ్చింది. బస్ ఎక్కేసి నేను సీదా నా స్టాప్ దగ్గర దిగాను. దిగిన వెంటనే అక్కడి ఇంకా నేను కొంచెం నడుచుకొని రావాలి ఇంటికి రావాలంటే. నేను అక్కడి ఇంకా నడుచుకొని వస్తున్న మధ్యలోనే మొత్తం బారు రెస్టారెంట్, అక్కడికే వాన ఫుల్గా ఉంది. అంబ్రిల్లా కూడా తీసుకొని వెళ్ళాను. సరే అంబ్రిల్లా ఉంది కదా నడుచుకొని వెళ్ళిపోదాము అనే ధైర్యంతో ముందుకు వచ్చేసాను. ఆ బార్ దగ్గర ఎంతమంది ఉన్నారంటే అంతమంది జనాలు ఉన్నారు అక్కడ. Hi hi. అసలు ఆ జనాల్లో నేను అక్కడ హాఫ్ అన్ అవర్ ఆ బార్ దగ్గరే వెయిట్ చేసేసాను. Hi hi Nikki. ఇక ఆ బార్ దగ్గర అయితే నేను వెయిట్ చేయలేకపోయాను చాలాసేపు. ఎందుకంటే దూరం ఇంకా చూస్తుంటే మొత్తం గాడీలంతా మునిగిపోయి ఉన్నాయి, ఫుల్ మునిగిపోయినాయి గాడీలు మొత్తం మునిగిపోయినాయి. అసలు ముందుకి అడుగు వేసే పరిస్థితి లేదు, వెనక్కి వేసే పరిస్థితి కూడా లేదు. మొత్తం వాన దగ్గర దగ్గర మోకాళ్ళ దగ్గరికి వచ్చేస్తున్నాయి వాటరు. Hi hi. అలాంటి పరిస్థితిలో ఆ బార్ దగ్గర ఉండలేకపోతున్నాను. మొత్తం మగవాళ్ళు ఉన్నారు. అసలు పరిస్థితి నేను చెప్పలేని పరిస్థితి రాత్రి. అక్కడిని ఇంకా నేను ఇంకా సరే ఇక్కడైతే నేను ఉండలేకపోతున్నాను, సరే కొంచెం ఆపోజిట్ కన్నా వెళ్దాం రోడ్డుకి అని ఆపోజిట్ రోడ్డుకి అయితే వెళ్దామని ట్రై చేసి ఆ వాటర్లోనే వెళ్ళాను. అసలు ఎట్లుందంటే రోడ్డు నీళ్ళైతే మోకాళ్ళ దగ్గరకు వచ్చేసి అసలు అడుగు వేయడానికి కూడా లేదు వాటర్లో, అలాంటి పరిస్థితిలో ఉన్నాను. అలాగే ఆపోజిట్ రోడ్డుకైతే వచ్చాను. ఆపోజిట్ రోడ్డుకు రావడం రావడమే పెద్ద చెట్టు అక్కడే ఉంది. అందులో వేరే పోలీసు వాళ్ళు అనౌన్స్ చేసుకుంటూ పోతా ఉన్నారు, చెట్ల దగ్గర ఎవరు నిలుచుకోవద్దండి, చాలా భారీ వర్షం ఉంది అని వాళ్ళు వేరే అనౌన్స్ చేసుకుంటూ పోతా ఉన్నారు. అసలు ఎక్కడా నిలబడలేని పరిస్థితి, ఉండలేని పరిస్థితి, అసలు అలాంటి పరిస్థితి ఫర్ the first time నేను బెంగళూరులో ఫేస్ చేశానంటే ఫస్ట్ టైం ఫేస్ చేశాను. ఇక దాదాపుగా అక్కడనే నేను ఒక ముక్కాలు అవరు చెట్టు దగ్గరే నిలబడిపోయాను, ఎక్కడ పోలేని పరిస్థితి, నిలబడిపోయాను. ఇక అక్కడి ఇంకా టైం చూస్తున్నాను, ఇంటి దగ్గర ఇంకా ఫోన్లు వస్తున్నాయి, ఎక్కడున్నావు, ఎక్కడ స్ట్రక్ అయిపోయావు ఏమి అని వాళ్ళు భయపడుతున్నారు. వాళ్ళకి చెప్తున్నాను ఇలా ఇలా పరిస్థితి అయిపోయింది, ఇక్కడ నిలబడ్డానని, ఇంటికి వెళ్ళలేని పరిస్థితి, రోడ్డు అంతా ఫుల్ జామ్ అయిపోయింది, ఎక్కడ వాళ్ళు అక్కడే నిలిచిపోయారు. అంత పరిస్థితిలోనూ గాడి వాళ్ళు పోతానే ఉన్నారు, కార్లు వాళ్ళు రివర్స్ తిప్పుతా ఉన్నారు వాళ్ళ చేతిలో కాక. అసలు చాలా అంటే చాలా ఘోరమైన పరిస్థితి రాత్రి నాకు. ఏమి చేయలేక నిలబడిపోయాను మధ్యలోనే నేను. ఇక దాదాపుగా సిక్స్ ఓ క్లాక్ వచ్చి మొత్తంగా సెవెన్ ఓ క్లాక్ దాకా అక్కడే నిలబడ్డాను, ఎక్కడా కదలలేని పరిస్థితి అయిపోయింది నాది. అక్కడ నిలబడడంతో ఇక మా వారి ఆఫీస్ అయితే ఇంకొంచెం ఒక ట్వంటీ థర్టీ అడుగులు వేస్తే వస్తుంది, కానీ అక్కడికి కూడా వెళ్ళలేని పరిస్థితి అయిపోయింది. చాలా ఘోరమైన పరిస్థితి నైట్, అసలు ఊహించలేని ఆ పరిస్థితి. ఆ నైట్లో వానలో అసలు ఎవ్వరూ లేరు, చెట్టు కింద వేరే నిలబడ్డాను. నాలాంటి పరిస్థితి ఎవరికి రాకూడదని అనుకుంటున్నాను. నేనైతే చాలాసేపు ఫేస్ చేశాను ఆ ప్రాబ్లమ్ని. ఎందుకంటే మొత్తం తాగిన వాళ్ళంతాను అక్కడే ఉన్నారు, ఆపోజిట్లోనే వాళ్ళు తూగుతూ తాగుతూ, వా అసలు వాళ్ళ వేషాలు చూడలేని పరిస్థితి నాది. చాలా ఘోరంగా ఉండినదండి రాత్రి నిజమంటే. ఇంత భారీ వర్షము, ఇంత నేను బెంగళూరులో ఫస్ట్ టైం చూస్తున్నాను ఇలా. నిజంగా అలాంటి పరిస్థితిలో ఉన్న వాళ్ళు ఎవరైనా సరే నా సజెషన్ ఏమంటే, అలాంటి వర్షము చాలా జోరుగా వర్షం పడుతుంది అనే పరిస్థితి ఉంటే దయచేసి ఆఫీసుల్లోనే నిలబడిపోవడం చాలా బెస్ట్.
బయటకు వచ్చి మనము ఆ పరిస్థితి అలాంటి ప్రాబ్లం ఫేస్ చేయడం కంటే ఆఫీస్లోనే వాన తగ్గేదాకా అక్కడే ఉండడం చాలా బెస్ట్ అని నాకు రాత్రి అనిపించింది. ఎందుకంటే ఎవరికైనా కానీ ప్రాబ్లం ఫేస్ చేసినప్పుడే కదా దానికి సొల్యూషన్ ఏమని కూడా దొరుకుతుంది. అలాంటి పరిస్థితే నేను రాత్రి ఫేస్ చేశాను. నెక్స్ట్ టైం ఇలా వర్షం వస్తే నిజంగా ఆఫీస్లోనే స్ట్రక్ అవుతాను, కానీ ఇలా అయితే బయటకు రాను. చాలా ఘోరమైన పరిస్థితి ఫేస్ చేయాల్సి వచ్చింది నాకు. ప్లీజ్ లైవ్కి రండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే ప్లీజ్ అడగండి. పోనీ అలాంటి పరిస్థితిలో మీరైతే ఏం చేయగలరో ప్లీజ్ కామెంట్ చేయండి. నాకు కూడా కొంచెం ఐడియా వస్తుంది. ప్లీజ్ కామెంట్ చేయండి. మొత్తంగా వర్షము, భారీ వర్షము, ఎటు కదలలేని పరిస్థితిలో ఒక ఆడపిల్ల అలా బారు ఆపోజిట్లోనే స్ట్రక్ అయిపోతే ఆ పరిస్థితి ఎలాంటిది, అలాంటి పరిస్థితిలో ఏం చేయాలి అనేది ప్లీజ్ ఎవరికైనా తెలిసింటే కామెంట్ చేయండి. అలాంటి ప్రాబ్లం ఎలా ఫేస్ చేయాలని నేనైతే నెక్స్ట్ టైం ట్రై చేస్తాను ప్లీజ్. ఎందుకంటే ఇంకా బెంగళూరులో భారీ వర్షాలు ఉన్నాయని చెప్తున్నారు, అందుకోసమే అడుగుతున్నాను. ప్లీజ్ లైవ్కి రండి, లైక్ చేయండి. Hi hi Nikki, hi Sunny. ఇంటి దగ్గరికి వచ్చేసరికి దాదాపుగా ఎయిట్ థర్టీ అయిపోయిందండి. ఎందుకంటే ఇంక అక్కడి ఇంకా మా వారికి కూడా ఫోన్ చేశారు, నేను ఇక్కడే ఉన్నానని చెప్పాను. తను అక్కడే ఉండు, నువ్వు అసలు కదలొద్దు, నేను ఇక్కడే ఉన్నా పక్కలో అని చెప్పడంతో కొంచెం ధైర్యం వచ్చింది. అందుకోసము నేను అక్కడే స్ట్రక్ అయ్యాను. తర్వాత ఇక కొంచెం కొంచెంగా వాన అయితే ఒక వన్ అండ్ హాఫ్ అవర్కి అలా తగ్గిపోయింది. ఇక తర్వాత కొంచెం కొంచెంగా అక్కడ గాడీలు బయలుదేరుతా బయలుదేరుతున్నాయి, వెళ్తున్నారు, వస్తున్నారు. ఇక నేనైతే అక్కడ చాలాసేపు ఉండలేకపోయాను. అందుకోసమని నేను ఇక ముందరికి వెళ్దామని అదే వాటర్లోనే వెళ్ళాను. చాలాసేపు అక్కడ ఇంకా పెద్ద సాహసమే చేసి వెళ్ళాను అనుకోండి. ఎందుకంటే నీళ్ళు అసలు మనిషిని ముందరికి పోవడానికే లేదు, అంతలా దొబ్బుతున్నాయి నీళ్ళు, అట్లా నీళ్ళు వస్తున్నాయి మోకాళ్ళ వరకు. అలాంటి పరిస్థితుల్లో గాడిని ఇంకా చాలామంది పడుతున్నారు, లేస్తున్నారు. ఎందుకు అంత ధైర్యంగా వస్తారో ఏమో తెలియడం లేదు ఆ నీళ్ళల్లో.
హ్మ్. చాలామందిని చూసాను. నిజం చెప్తున్నాను. నా సజెషన్ ఏమంటే ఇలా భారీ వర్షాలు వచ్చేటప్పుడు దయచేసి ఎవరిండ్ల దగ్గర వాళ్ళు ఉంటే చాలా మంచిదని నా ఒపీనియను. గాడిలో బయటకు వచ్చేవాళ్ళు కానీ అలా, లేదంటే మీరు ఎక్కడున్నారో అక్కడే సేఫ్గా ఉందంటే అక్కడే ఉండడం కూడా చాలా మంచిదని అనిపిస్తుంది. ఎందుకంటే చాలామంది పడ్డారు నైటు నీళ్ళల్లో. అసలు ఆటోలో అయితే పాపం అంకుల్స్ ఆటోలో అసలు రాలేకపోయారు. పాపం ఆడవాళ్ళని వేసుకొని అది ఎలా డ్రైవ్ చేసుకుంటా నీళ్ళల్లో, అసలు నీళ్ళలో పోలేక మధ్యలోనే స్ట్రక్ అయిపోయి అక్కడ కూడా సైడ్కి ఆటో కూడా వేయలేని పరిస్థితి వాళ్ళది. చాలా వయసు అయిపోయింది పాపం. చూడలేకపోయాను రాత్రి నేను వాళ్ళని. ఇక బస్సులు బస్సులు కానీ అంతే దాదాపుగా అర్ధానికి మునిగిపోయి ఉన్నాయి. కానీ అలాగే వెళ్తున్నారు బస్సులు. ఇక చెప్పలేని పరిస్థితి నైట్. పర్వాలేదు కానీ ప్లీజ్ కామెంట్ చేయండి, ప్లీజ్ లైవ్కి రండి. అలాంటి పరిస్థితిలో మీరైతే ఎలా చేస్తారో నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. నేనైతే చాలా ప్రాబ్లమే ఫేస్ చేశాను. ఫర్ the first time ఈ బెంగళూరులో ఇలాంటి పరిస్థితిలో నేను చిక్కుకున్నాను రాత్రి. ఇది like done, thank you Khaleem, thank you Khaleem. How are you? ఎలా ఉన్నారు? కాఫీలు అన్నీ అయా అయినాయా? ఆయనకి మీది కాఫీ అంతా అయిందా? అందరూ బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. హాయ్ హాయ్, ప్లీజ్ రండి, లైవ్కి రండి. నాలాంటి పరిస్థితి మీరు ఎవరైనా ఎదుర్కొంటే ప్లీజ్ లైక్ చేయండి. హెయిర్ కట్ చేశారా? లేదు లేదు, హెయిర్ కట్ అయితే చేయలేదండి. నేను two years back hair donate చేశాను క్యాన్సర్ పేషెంట్స్కి. దాదాపుగా ఒక ఇంత హెయిర్స్ అయితే తీ ఇచ్చాను హెయిర్ డొనేషన్కి. అప్పటి ఇంకా ఇప్పటిదాకా నేను హెయిర్ కట్ చేయలేదండి. Thank you for your comment. हाँ मैं अच्छी है, तुम अच्छी है ना कमल? हिंदी मेरे को हिंदी ज़्यादा बात नहीं करने का नहीं आता। సూపర్ అక్క మీరు, thank you, thank you Vishnurai. ఎందుకబ్బా సూపరు?
Thank you for watching my live. Please like చేయండి. మీరంతా బాగున్నారా? విష్ణు బాగున్నారా? కాఫీ అయిందా? आप कहाँ से हो? आप मैं मैं Bengaluru, present Bengaluru, from Andhra. No, ఇంకా కాలేదు, సెవెన్ ఓ క్లాక్ అవుతుంది. భోజనం అయిందా మరి? బాగున్నారా అంతాను? Thank you for comments అందరికీను. ప్లీజ్ లైక్ చేసుకోండి, లైవ్కి రండి. ఎలా ఉన్నారు? Hi hi, please లైవ్కి రండి. आपको हिंदी नहीं आता? आता, ज़्यादा नहीं आता, थोड़ा थोड़ा आता, ज़्यादा नहीं आता। बात करेगा, फिर उतना डीप में नहीं बात करेगा। Hi hi. చాలా సంతోషంగా ఉంది మీరు ఇలా కామెంట్ చేయడం. लेकिन मैं समझ होता हो, लेकिन तेरे को समझ होता। हम्म परवाह नहीं, बात करना।
ప్లీజ్ లైవ్కి రండి. ఇలాంటి రైన్ సిచ్యువేషన్లో ఎలాంటి పరిస్థితులు ఫేస్ చేశారనేసి ప్లీజ్ కామెంట్ చేసి చెప్పండి. అలాంటి పరిస్థితుల్లో ఎలా చేయొచ్చు అని కూడా ప్లీజ్ సజెషన్ చేయండి మీకు తెలిసింటే. ఎందుకంటే రాత్రి నేను పడ్డ కష్టం మీకు ఎవ్వరూ పడకూడదు, అందుకోసమని ఇలా నా లైవ్ ద్వారా అట్లీస్ట్ కొంతమందికి రీచ్ అవుతుంది. మీకు ఏమైనా ఐడియాస్ ఉంటే ప్లీజ్ షేర్ చేసుకోండి. బాయ్ దీది, బాయ్ బాయ్ కమల్. ఎందుకంటే నైట్ అంతసేపు నేను అలా వర్షంలో ఉండిపోవడం వల్ల ఇంట్లోనే ఇంకా చాలా అంటే చాలా టెన్షన్ పడ్డారు. చాలా కాల్స్ వచ్చాయి. అసలు ఇంట్లో వాళ్ళు కూడా వస్తారా రారా అనే సిచ్యువేషన్లో అయిపోయింది. ఎందుకంటే అంత భారీ వర్షం నైట్ బెంగళూరులో. నేను కూడా ఆఫీస్ని ఇంకా బయలుదేరేటప్పుడు అలా ఉండదు, నార్మల్గానే ఉంటుందనే వచ్చాను బయటికి. కానీ అలాంటి పరిస్థితి ఫేస్ చేయడంతో నిజంగా చాలా భయం వేసింది. చాలా అంటే చాలా భయం వేసింది. ఎక్కడ వాళ్ళు అక్కడ స్ట్రక్ అయిపోయాము. అసలు మా వారు తన ఆఫీస్లో, నేను ఇలా చెట్టు దగ్గర, అసలు అలాంటి ఘోరమైన పరిస్థితి, ఊహించలేని పరిస్థితి. ప్లీజ్ కామెంట్ చేయండి. ఈరోజు ఏం వండారు? మీ ఇంట్లో ఏమైనా స్పెషల్సా? మా ఇంట్లో అయితే ఈరోజు మటన్ చారు, అన్నం, ముద్ద, రాగి ముద్ద, రాగి సంగటి, ఆంధ్ర స్పెషల్. సూపర్గా ఉంది అది మార్నింగ్ మార్నింగ్ చాలా అంటే చాలా బాగుంది. నేను ఎక్కువ ఆంధ్ర స్పెషల్ అంటే ఆంధ్ర ఐటమ్స్ ఎక్కువగా వండుతూ ఉంటాను ఇంట్లో. ముద్ద కానీ చట్నీ ఇలాంటివి సూపర్గా ఉంటాయండి, నిజం చాలా టేస్ట్ ఉంటాయి. నైట్ కూడా అంత లేట్ అయినా కూడాను ఇంటికి వచ్చేసరికి మా పాప అన్నం వండి చట్నీ చేసింది, సూపర్గా ఉండే. అట్లీస్ట్ ఆ భయం అంతా పోయి ఏడ్చింది నాకు ఇంటికి వస్తానే. నిజం అంటే చాలాసేపు చాలా స్ట్రగుల్ ఫేస్ చేశాను అక్కడ. మొత్తం ఇంటికి వచ్చేసరికి ఆ భయం అంతా పోయింది. మా పాప అయితే అన్నము చట్నీ ఉండిండే. ఆ వానకి ఇంటికి వచ్చేసరికి ఆ హెడేక్కి కొంచెం గరం గరంగా తినేసరికి చాలా బాగుండే. అసలు మైండ్ అయితే చాలా ఫ్రీ అయిపోయింది ఇంటికి వచ్చేసరికి. Hi hi.
ప్లీజ్ లైవ్కి రండి. My channel name is Ashwini triple G. Please like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఇంకా కొత్త యూట్యూబర్ని, ఇప్పుడే స్టార్ట్ చేశాను. నా వీడియోస్ అన్నీ చెక్ చేయండి, చాలా బాగున్నాయి. చిన్న చిన్న యూట్యూబర్లు ఇంకా పెద్ద యూట్యూబర్ల దాకా వెళ్ళాలనేది చా అందరి కోరిక అలాగే ఉంటుందండి. నిజమంటే అట్లీస్ట్ మానిటైజేషన్ దాకా వెళ్ళాలనే కోరిక అయితే ప్రతి ఒక్కరికి ఉంటుంది యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసిన వాళ్ళకి. అలాంటి కోరికలు అయితే ఖచ్చితంగా మీనింగ్గానే మాకు ఎక్స్పెక్టేషన్స్ ఉంటాయి. ప్లీజ్ నాకు సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. హాయ్ హాయ్ అందరికీను. ప్లీజ్ లైవ్కి రండి. మీరు రైన్ రైన్ చాలా భారీ వర్షాలు వచ్చేటప్పుడు ఎలాంటి పరిస్థితిలో ఎలా సేఫ్గా ఉండాలనేది ప్లీజ్ కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. నెక్స్ట్ టైం ఇలాగే ఇలాంటి పరిస్థితి వచ్చినప్పుడు నేను ఖచ్చితంగా ఫాలో అవుతాను. దయచేసి నాకు ఈ ఒక్క హెల్ప్ చేసి పెట్టండి. నా వీడియోస్ మొత్తం అన్నీ మా ఊరు సైడే ఉంటాయండి. ఎందుకంటే ఎక్కువగా నేను ఊర్లోనే వీడియోస్ ఎక్కువగా తీసాను. ఇక్కడ బెంగళూరు కంటే ఇక్కడ రావడము, వర్క్ వెళ్ళడము, మళ్ళీ ఇంటికి రావడము ఇలాంటి పరిస్థితులు ఎక్కువ ఉంటాయి కాబట్టి ఎక్కువగా వీడియోస్ అయితే చేయలేకపోతున్నాను. అయినంత వరకు నేను ట్రై చేస్తున్నాను. చాలామంది చాలా బాగా సస్ సపోర్ట్ చేస్తున్నారు, సబ్స్క్రైబ్ చేసుకున్నారు. చాలా thanks ప్రతి ఒక్కరికి, నా సబ్స్క్రైబర్స్ ప్రతి ఒక్కరికి నేను చాలా అంటే చాలా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నానండి. చాలా thanks ప్రతి ఒక్కరికి, నేను పేరు పేరున ప్రతి ఒక్కరికి చెప్పుకుంటున్నాను. నా సబ్స్క్రైబర్స్ నా కంటెంట్ నచ్చి నన్ను సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి చాలా thanks. చాలా సపోర్ట్ ఇస్తున్నారు. చాలా అంటే చాలా thanks అండి ప్రతి ఒక్కరికిను. అలాగే నా వీడియోలు పూర్తిగా చూడండి. మీరు పూర్తిగా చూస్తేనే నాకు ఇంకా బాగా సపోర్ట్ చేస్తున్నారని నాకు అనిపిస్తుంది. అందుకోసమే చెప్తున్నాను. నా వీడియోలు మీరు పూర్తిగా చూడండి, నా కంటెంట్ ఏమని చూడండి, అర్థమవుతుంది. ఎందుకంటే నేను ఇంక ఇప్పుడే కొత్తగా స్టార్ట్ చేశాను కాబట్టి నాకు అంత క్లారిటీగా ఇవ్వ ఇవ్వాలి, ఎలాంటివి ఇవ్వాలి, ఏమి అనేది అయితే ఇంకా నేను యూట్యూబ్లో చూసే నేర్చుకుంటున్నాను. ఇంకా చాలామంది వీడియోస్ చూసే నేర్చుకుంటున్నాను. మాలాంటి వాళ్ళని కూడా మీరు సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. ప్లీజ్ దయచేసి మాలాంటి చిన్న చిన్న యూట్యూబర్స్ను కూడా మీరు సపోర్ట్ చేయాలి. Thank you so much ప్రతి ఒక్కరికిను, నా సబ్స్క్రైబర్స్ అందరికీ thank you so much అండి.
చాలా thanks. Hi hi, welcome to Ashwini channel. నాదైతే అశ్విని త్రిబల్ జీ. ఇంకేమన్నా డౌట్స్ ఉంటే ప్లీజ్ క్లియర్ చేసుకోండి. నాకున్న డౌట్ని మీరు క్లియర్ చేస్తారని నేను లైవ్కి వచ్చాను. ప్లీజ్ దయచేసి అలాంటి పరిస్థితుల్లో కంప్లీట్ భారీ వర్షంలో స్ట్రక్ అయిపోతే ఏం చేయాలని నేనైతే చాలామందిని అడుగుతున్నాను. ఇదే డౌటే లైవ్లో అడుగుతున్నాను నేను. ఎందుకంటే నేను అలాంటి పరిస్థితి రాత్రి ఫేస్ చేశాను కాబట్టి నేను మిమ్మల్ని అడుగుతున్నాను. అలాంటి పరిస్థితిలో ఏం చేస్తే సేఫ్గా ఉంటాము అనేది ప్లీజ్ కామెంట్ చేయండి. ప్రతి ఒక్కరూ కామెంట్ చేయండి. నేను దానికోసమనే లైవ్కి వచ్చాను. కానీ నేను నా వరకు నా సజెషన్ అయితే నేను ఒక్కటే చెప్పగలను. అలాంటి వర్షాలు ఏమన్నా వస్తే దయచేసి ఆఫీసుల్లోనే ఉండండి, బయటకంటూ రావద్దండి. వర్షం తక్కువ అయిన తరువాత కావాల్సింటే మీరు బయటకు వచ్చి జర్నీ చేయండి తప్పితే, అలా జర్నీ చేయాల్సిన అవసరం వచ్చినా లేక చాలా దూరం వెళ్ళాలి అని అనుకున్నా కూడాను వర్షాల్లో మాత్రం బయటకు రానే రావద్దండి. అది చాలా డేంజర్, అంటే చాలా డేంజరు. అది రాత్రి నాకు చాలా అంటే చాలా కనువిప్పయింది. నిజంగా నేను చాలా నేర్చుకున్నాను రాత్రి. నా అసలు ఇంటికి కూడా నేను రాలేనేమో అనుకున్నాను, అలాంటి పరిస్థితి ఫేస్ చేశాను రాత్రి. అందుకోసమనే నేను మిమ్మల్ని అందరినీ డౌట్ అడుగుతున్నాను. ప్లీజ్ దయచేసి చెప్పండి, భారీ వర్షాల్లో స్ట్రక్ అయిపోతే ఎలాంటి పరిస్థితుల్లో ఎలా మనం సేఫ్గా ఉండాలి అనేది డౌట్ నాకు ఉంది కాబట్టి నేను మిమ్మల్ని అడుగుతున్నాను. మీరు ఎవరైనా అలాంటి ప్రాబ్లం ఫేస్ చేసినా ప్లీజ్ దయచేసి కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి ప్లీజ్. హాయ్ హాయ్ అందరికీ హాయ్ అండి. చాలా సంతోషం మీ అందరూ కామెంట్ చేసిన వాళ్ళ ప్రతి ఒక్కరికి చాలా thanks. Like చేసుకోండి ప్లీజ్. మీరు చాలామంది లైవ్స్ చూసిండొచ్చు. నా నా వరకు అయితే నాకు ఇంతవరకే తెలుసు. అందుకోసమనే నేను నాకు తెలిసినంత వరకు నేను లైవ్ చేస్తున్నాను. చాలామంది చెప్పారు ఏదైనా కంటెంట్ ఉంటే లైవ్ చేయండి అనేసి. అందుకోసమనే ఈరోజు నాకు నైట్ జరిగిన సిచ్యువేషన్ ఈరోజు నా కంటెంట్గా పెట్టుకొని నేను ఇలా లైవ్కి వచ్చాను. ప్లీజ్ కామెంట్ చేసుకోండి.
లైక్ చేసుకోండి. నా వీడియోస్ పూర్తిగా చూడండి. మొత్తం విలేజెస్లోనే ఉంటుంది. నా వీడియోస్ మొత్తం అన్ని విలేజెస్లోనే ఉంటాయి. నేను ఒకటే కంటెంట్ అని ఏం రాలేదండి యూట్యూబ్లోకి. ఏది దొరికితే దాన్ని ఎలా అయితే నా వరకు ఎంత బాగా ఉంటే అంత బాగా ఇద్దాం అనుకొని వచ్చాను. ఒక్కటే కంటెంట్ అని అయితే రావాలనుకోలేదు నేను. ప్రతి ఒక్కటి వేద్దామని వచ్చాను, అలాగే వేశాను. చాలా బాగుంటాయి వీడియోస్ నావన్నీ, చూడండి. నా channel Ashwini triple G. Please comment చేసుకోండి. Hi hi.